ఎప్పుడూ వివాదాస్పద వ్యాఖ్యలు చేసే కంగనా రనౌత్ ఎంపీ మరోసారి ఆమె కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలను వెల్లడించారు. ఏంటంటే ఎంపీలకు జీతం సరిపోవటం లేదు అని చెప్పేసి ఆమె వ్యాఖ్యలు చేశారు. అంటే ఒక మీడియాకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఈ విషయాలను వెల్లడించారు. అంటే ఆ పిఏలకు కానీ లేకపోతే ఆ సిబ్బందికి కానీ తనకు వచ్చేటటువంటి జీతంలో, ఎంపీకి వచ్చేటటువంటి జీతంలో అవి సరిపోవటం లేదు. దాదాపు అంటే నియోజకవర్గంలో, ఒక పార్లమెంట్ నియోజకవర్గంలో పర్యటించాలంటే 300 నుంచి 400 కిలోమీటర్లు ప్రయాణించాల్సి ఉంటుంది. ఆ వాహనానికి ఇంధనం విషయం అవ్వచ్చు, లేకపోతే పిఏలు అవ్వచ్చు, మిగిలిన సిబ్బందికి ఇవ్వాలంటే ఖర్చుతో కూడుకున్నటువంటి విషయం. ఈ పరిస్థితుల్లో మరో ఉద్యోగం ఎత్తుకోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి కంగనా రనౌత్ ఆమె సెటైర్లు వేశారు. ఏది ఏమైనా సరే ఎంపీలకు ఇచ్చేటటువంటి జీతం సరిపోవట్లేదని చెప్పేసి ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. అంటే ప్రజాసేవలో చేస్తున్నటువంటి, ముఖ్యంగా నిజాయితీగా పనిచేస్తున్నటువంటి రాజకీయ ఎంపీలకు మాత్రం ఈ శాలరీ సరిపోవట్లేదని చెప్పేసి ఆమె చెప్పడం జరిగింది. మొత్తానికి మరి చాలాసార్లు ఎంపీలకు జీతం సరిపోవట్లేదని చెప్పేసి పెంచిన సందర్భాలు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఎమ్మెల్యేలకు సరిపోవట్లేదని చెప్పేసి జీతాలు సరిపోవట్లేదు పెంచిన సందర్భాలు ఉన్నాయి. మరి కంగనా రనౌత్ చేస్తున్నటువంటి విజ్ఞప్తికి మరి కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తూ మనం వేచి.